హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మంజును. Welcome to master Manju Bijivemula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే Semiya గుంట పొంగనాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసి పెట్టారంటే పిల్లలు ప్లేట్ ఖాళీ చేస్తారు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్ Semiya వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని సేమియాను మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాను మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా సేమియాను మెత్తగా ఉడికించుకొని వాటర్ లేకుండా వంచేసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. పచ్చిమిర్చి కొత్తిమీరను కూడా పిల్లలు తీసి పెట్టకుండా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకుని అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం పొడి యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, రెండు ఎగ్స్ను తీసుకొని దీన్ని నురుగు వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్గును వేసి ఇలా బాగా కలుపుకున్నాక అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న Semiya వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. Semiya విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మైదా పిండిని వేసుకుంటున్నాను థిక్నెస్ కోసం. దీన్ని అంతటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే పొంగనాల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం నూనె వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత ఈ పొంగనాల గొట్టంలో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. చుట్టూ వేసేసి చివరగా మధ్యలోది వేసుకోవాలి. ముందే మధ్యలోది వేసుకుంటే హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మాడిపోతుంది, అందుకని చివరిలో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాక మూత పెట్టి దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వాలి. చుట్టూ ఇలా లైట్గా రెడ్డిష్గా వస్తుంది. ఇలా కాలిన తర్వాత రెండో వైపుకు నిదానంగా తిప్పుకోవాలి. ఈజీగానే తిరిగిపోతుందండి, అస్సలు అంటుకోదు. ఈ విధంగా అన్నీ రెండో వైపుకు తిప్పుకొని ఇటువైపు కూడా కాసేపు కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కాలనిచ్చేసి తీసేసుకోవడమే. అంతేనండి, ఇన్స్టెంట్ Semiya Egg ponganalu రెడీ అయ్యాయి. చూసేశారు కదా మనం ఎంత సింపుల్గా ఎగ్ Semiya ponganalu చేసేసుకున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు ఏ పిండి లేదనుకోండి, ఈ పొంగనాలు వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి.